ఈరోజు మైనార్టీలకు మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే కానీ, అదేవిధంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎంపీ టికెట్లను చాలామంది మైనార్టీలు ఆశించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నిన్న ఒక వారం రోజుల కింద, నెల రోజుల కింద నుంచి కూడా మైనార్టీలు పెద్ద ఎత్తున రిలే నిరాహార దీక్షలు కూడా చేసిన పరిస్థితి మనకి కనిపించింది. అందులో భాగంగా ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ చార్టెడ్ అకౌంట్ కూడా చేసే వాళ్ళు మనతో పాటు ఉన్నారు. వారి అభిప్రాయం ఏ విధంగా ఉంది, మన మైనార్టీలు కేటాయిస్తే ఎవరు కేటాయిస్తే బాగుంటుంది, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేగా ఎవరు ఉంటే బాగుంటుంది అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. చెప్పండి అన్న, ఇప్పుడున్న పరిస్థితుల్లో మైనార్టీలు సీటు కావాలని చాలా పెద్ద ఎత్తున కూడా అందరూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు అందులో భాగంగా మీరు ఈ అనంతపురం అర్బన్కి ఎవరైతే మంచి నాయకుడు ఫలానా వాళ్ళు ఉంటే బాగుంటుంది అనే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రజల్లో కూడా ఫలానా వాళ్ళు ఉన్నారు, ఆ అధిష్టానాలు కూడా తెలిసాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దాని గురించి రెండు మాటలు.
ఓకే, ముందుగా ఇప్పుడు ప్రస్తుతానికి కాదు, గత 10 ఏళ్ళ నుంచి మైనార్టీకి అనంతపురం టికెట్ కేటాయించాలని చెప్పి, తర్వాత అనంతపురం ఎంపీ సీట్ కానీ కేటాయించాలని కానీ చాలా గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాము. మేము కూడా మాకు తెలిసిన వాళ్ళకందరికీ చెప్తున్నాము. బట్ ఈసారైనా కంపల్సరీగా మన నదీమ్ అన్నకు కానీ, లేదంటే ఏరే ఏ మైనార్టీ నాయకుడికైనా కానీ మన శాసనసభ స్థానం కానీ, లేకుంటే గిన పార్లమెంట్ ఎన్నిక గల పార్లమెంట్ స్థానం కానీ ఇస్తే మేము మా వంతు కృషి చేసి ఆయన్ని గెలిపించుకొని చట్టసభలకు పంపించేసి మా వాణి వినిపించాలని చెప్పేసి మేము కూడా ప్రార్థిస్తున్నాము. ప్లస్ అంటే అధిష్టానానికి ప్రార్థిస్తున్నాము, ప్లస్ అధిష్టానానికి మనం చెప్తున్నాము కూడా అది విషయం.
అంటే నదీం గారు అంటున్నారు, మరి నదీం గారు ప్రజల్లో ఉన్నారా? మరి వాళ్ళు ఏమన్నా సేవా కార్యక్రమాలు ఏమైనా చేసిన పరిస్థితి ఉందా అనంతపురం?
నదీం గారు గత 10 ఏళ్ళ నుంచి వాళ్ళు రాజకీయాల్లోనూ ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేశారు. ప్లస్ అందులో మంచి విద్యావంతుడు, ఆయనకి అనుభవం కూడా ఉంది, అనంతపురం గురించి అవగాహన ఉంది, అనంతపురం చుట్టుపక్కల అర్బన్ రూరల్ నుంచి గురించి ఆయనకు అవగాహన ఉంది. కాబట్టి నదీం గారికి సార్ అంత విద్యావంతుడు కాబట్టి మన చట్టసభల్లో మైనారిటీల తరపున కొద్దిగా బాగా వినిపిస్తాడని మా కోరిక.
అంటే ఇప్పుడు ముఖ్యంగా మీరు డిమాండ్ చేయడానికి కారణము చాలా ఉంటుంది. అంటే ముందు ఇప్పుడు ఎలక్షన్ అంటేనే చాలా డబ్బుతో కూడుకుండేది. అదేవిధంగా ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ, బీసీలను కలుపుకొని పోతేనే గెలుపు సాధ్యమయ్యే పరిస్థితి ఉంటుంది. దాని దిశగా మీరు ఏ విధంగా మద్దతు ఇస్తారు వాళ్ళు?
అలాగేనండి. ఇప్పుడు ఎస్టీ, బీసీ, మైనార్టీలు అనేది కాదు, మనకు మన తరపున ఎవరు నిలబడి మాట్లాడతాడు అనే నాయకుడు ముఖ్యము. ఆ నాయకుడు మాకు నదీమన్నలో కనబడుతున్నాడు కాబట్టి మేము నదీమన్నని ప్రపోజ్ చేస్తున్నాం. ఇంకో విషయం ఏమంటే డబ్బు అనేది సెకండరీ థింగ్. ఫస్ట్ మనము మానవతా విలువలకి విలువలు ఇచ్చి మనకు కావాల్సిన నాయకుని మనం ఎన్నుకున్నామంటే డబ్బు అనేది అంత ముఖ్యమైన విషయం ఏం కాదు.
మన గెలుపు కూడా మనకి ఈజీగా అవుతుందని నా ఆలోచన.
చూశారు కదండి, ఏదైతే ముఖ్యంగా మైనార్టీలో నదీం గారు చాలా చురుగ్గా పనిచేస్తూ ఉన్నారు, మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని తెలియజేస్తున్నారు. అలాంటి వ్యక్తికి మా అవకాశం కల్పించాలని వీళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఈరోజు అనంతపురంలో కనిపిస్తుంది. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.
Thank you.